కాలుష్యం లేని ప్రపంచాన్ని నిర్మించాలి. అన్నింటికంటే పెద్ద సమస్య కాలుష్యం. ఈ కాలుష్యాల్లో చాలా పెద్ద కాలుష్యం ఆహార కాలుష్యం. ఆహారం కాలుష్యం ఎలా అయింది? వాయు కాలుష్యం వల్ల, జల కాలుష్యం వల్ల, భూ కాలుష్యం వల్ల, రకరకాల రసాయన పదార్థాలను భూమిలోకి పంపించి భూమిని కాలుష్యం చేస్తూ, రకరకాల విషవాయువులను వాయువులోకి పంపించి వాయువును విషతుల్యం చేస్తూ, రకరకాల రసాయనాలను జలంలోకి వదులుతూ జలాన్ని కలుషితం చేస్తూ, ఇలా వాతావరణాన్ని మొత్తం కాలుష్యం చేస్తే వాతావరణం నుంచి వచ్చేదే ఆహారం. ఆహారం కాలుష్యం కాదా? అవుతుంది. యదా అన్నం తదా మనః అంటుంది మరి శాస్త్రం. కాలుష్యంతో కూడిన అన్నం అలాంటి కాలుష్యంతో కూడిన మనసునే ఇస్తుంది. థాట్ పొల్యూషన్ ఎందుకు వస్తుంది? ఫుడ్ పొల్యూషన్ వల్ల. థాట్ పొల్యూషన్ దూరంగానే ప్రపంచాన్ని మంచి సమాజంగా మార్చలేము. దానికి ఫుడ్ను పొల్యూట్ కాకుండా చూడాలి. ఫుడ్ పొల్యూట్ అయితే థాట్ పొల్యూట్ అవుతుంది. థాట్ పొల్యూట్ అయితే అన్నీ పొల్యూటే, ప్రగతి ఏముండదు, నరకమే, ప్రపంచం నరకం అవుతుంది. మన కాన్సన్ట్రేషన్ అంతా ఫుడ్ పొల్యూషన్ మీద ఉండాలి. ఫుడ్ను పొల్యూట్ కాకుండా చూడాలి. ఎందుకంటే అదే ఆహారము మన శారీరక సుఖానికి, ఆత్మిక సుఖానికి మూలం. శరీరంలో రోగాలు, శరీరంలో కాలుష్యం, శరీరంలో బలహీనత ఎప్పుడు కూడా మంచి మెదడును నిర్మించలేదు. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మెదడు ఉంటుంది. ఆరోగ్యకరమైన మెదడు లేకుంటే భౌతిక సుఖం లేదు, ఆధ్యాత్మిక సుఖం లేదు. మనిషి యొక్క గొప్పతనమే మెదడు. ఆ మెదడే క్షీణించిందనుకోండి, మనిషిగా ఉండి కూడా లాభం లేదు. మేధస్సు తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది? అమేధ్య పదార్థాలు తింటున్నాం. మేధస్సును పెంచే పదార్థాలకు బదులు మేధస్సును దించే పదార్థాలు, తగ్గించే పదార్థాలు తింటున్నాం. అమేధ్యం అంటే మలినం అనే ఒక అర్థం ఉంది. అంటే మలిన పదార్థాలు తింటే మేధస్సు తగ్గిపోతుంది. అమేధ్య పదార్థాలు అంటే మలిన పదార్థాలు. మలిన పదార్థాలు ఏం చేస్తాయి? మేధస్సును తగ్గిస్తాయి. మేధస్సును తగ్గించే పదార్థాలని మలిన పదార్థాలు అంటారు. మలిన పదార్థాలే మేధస్సును తగ్గిస్తాయి.
ఈ మేధస్సును తగ్గించే పదార్థాలు తింటూ మనం సాధించేదేముంది? మనిషి ఆనందాన్ని అనుభవించాలంటే మెదడు ఎంత చక్కగా పనిచేస్తే అంత ఆనందాన్ని అనుభవిస్తాము, దివ్యమైన సుఖాలను పొందుతాము. మెదడు క్షీణించినప్పుడు దివ్యమైన సుఖాలు లభించవు మనకు. దివ్యమైన సుఖాలు లభించాలంటే మెదడు చాలా చక్కగా పనిచేయాలి, మేధస్సుతో కూడి ఉండాలి. ఆ మేధస్సు జ్ఞానాన్ని ఉపయోగిస్తుంది. మేధస్సు లేని వ్యక్తికి జ్ఞానం ఉపయోగపడదు. జ్ఞానం ఉపయోగపడితే సుఖం లభించదు. జ్ఞాన సుఖము ఇంద్రియాల సుఖం కంటే వెయ్యి రేట్లు ఎక్కువగా ఉంటుంది. మనిషిగా కేవలం ఇంద్రియ సుఖాలు అనుభవిస్తే అది జంతువుతో సమానమే. మేధస్సుతో ఆనందాన్ని అనుభవించాలి, మనస్సుతో ఆనందాన్ని అనుభవించాలంటే మెదడు చక్కగా ఉండాలి. జ్ఞానాన్ని ఉపయోగించే, జ్ఞానాన్ని గ్రహించే శక్తిని కలిగి ఉండాలి. చాలా క్షీణించిపోతుంది. ఈ సమాజంలో ఉన్న సమస్యల్లో ప్రధానమైన సమస్య మానసిక సమస్యనే. మానసిక రోగాలు ఎక్కువ ఉన్నాయి శారీరక రోగాల కంటే. ఎందుకు మానసిక రోగాలు పెరుగుతున్నాయి? శరీరం కంటే మెదడుకు ఎక్కువ పారిశుద్ధ్యం అవసరం. అంటే శుద్ధ పదార్థాలను మనము సేకరించాలి, శుద్ధమైన గాలిని మనము పీల్చుకోవాలి. అప్పుడే మెదడు పనిచేస్తుంది. మెదడు కంటే శరీరం కొంత తట్టుకోగలదు కలుషిత పదార్థాలను, కానీ మెదడు తట్టుకోదు. శరీరం కంటే మెదడుకు పది రేట్లు శుద్ధమైన పదార్థాలు అవసరం, పది రేట్లు ఆక్సిజన్ ఎక్కువ అవసరం, పది రేట్లు శక్తి ఎక్కువ అవసరం మెదడు పనిచేయాలంటే. కనుక శరీరాన్ని చూసి తృప్తి పడకూడదు. మన మెదడు ఏ స్థితిలో ఉందో ఒకసారి గమనించాలి. జ్ఞాపకశక్తి కోల్పోతున్నాము, అల్జీమర్స్ వస్తున్నాయి తొందరనే. ఏది మంచో ఏదో చెడో తెలుసుకునే విచక్షణ లేదు, వివేక జ్ఞానం లేదు, జ్ఞాపక శక్తి లేదు. ఎలా? ప్రతి క్షణం మెదడు చక్కగా పనిచేస్తేనే కదా మనము ఏది చెడో ఏది మంచో ఆలోచించి మంచి కర్మలు చేయగలము. మెదడు పనిచేయకుంటే మంచి చేయలేము. జ్ఞానము లేని రాగము, జ్ఞానము లేని ద్వేషము అనర్థాలకి దారితీస్తాయి. జ్ఞానయుక్తమైన రాగము, జ్ఞానయుక్తమైన ద్వేషము మనకే కాదు ప్రపంచానికి కూడా సుఖాన్ని ఇస్తుంది. కనుక జ్ఞానంకు మెదడు ఆధారం. ఆ మెదడుకు మంచి ఆహారం కావాలి. ఏదా అన్నం తదా మనః. కనుక ఆహారం పొల్యూట్ కాకుండా చూడాలి. ఇది మనందరి ప్రథమ కర్తవ్యం. మనమందరము ఏదైనా విప్లవము, చైతన్యం తీసుకురావాలంటే ఆహార పొల్యూషన్ను తగ్గించే పని చేయాలి. ఫుడ్ పొల్యూషన్, ఆహార కాలుష్యాన్ని తగ్గించే పనినే మనం ప్రథమంగా చేయాలి. ఎందుకంటే అన్నం లేకుంటే ఏం లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఈశ్వరుని యొక్క స్వరూపం అది. ఈశ్వరుని ఎంత గొప్ప పదార్థం, ఈశ్వరుని యొక్క కృతి అది. ఈశ్వరుడు నిర్మించిన అతి గొప్ప పదార్థం ఆహారం. ఆహారాన్ని పొల్యూట్ చేయకూడదు. కలుషితమైన ఆహారాన్ని నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడాలి. కాలుష్యం నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడాలి. ఓజోను పొర తగ్గకుండా చూడాలి. గ్లోబల్ వార్మింగ్ జరగకుండా చూడాలి. చెట్లు ముప్పై మూడు పాయింట్ మూడు శాతము భూమి లోపల, అంటే భూమి ఎంతైతే విస్తారంలో ఉందో అందులో thirty three point three percent అడవులు ఉండాలి, వన్యప్రాణులు ఉండాలి. ఏ జీవజాతి కూడా నశించకుండా జాగ్రత్త పడాలి. అన్నిటినీ రక్షించాలి. జీవజ జీవ వైవిధ్యాన్ని పెంచాలి. పరిశుద్ధమైన పరిసరాలను నిర్మించాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలము. ఈ కలుషితమైన ఆహారం తింటూ కలుషితమైన వాతావరణంలో మనము నిజమైన ఆనందాన్ని అనుభవించలేము. ఇప్పుడు అందుకే మనుషులందరూ మత్తు పదార్థాలకు లోనయ్యారు. కారణం ఏంటిది? సహజమైన ఆనందం లభించట్లేదు. కృత్రిమైన ఆనందం కోసము మత్తు పదార్థాలకు లోనై ఇంకా నష్టపోతున్నారు ఈ మనుషులు. ఈ మానవ జాతిని రక్షించాలి. మనమందరం ఆలోచించాలి. భగవంతుడు మనకు మెదడిచ్చింది ఆలోచించడం కోసం. మననాత్ మనుష్య, ఆలోచించేవాడే మనుషు మనుషుడు. ఆలోచించకుంటే మనుషుడు ఎలా అవుతాడు? కనుక ఆలోచించాలి మన చుట్టూ ఉన్న సమస్యలను. మన చుట్టూ ఉన్న సమస్యలు మనలో కూడా ఉన్నాయి సమస్యలు. చుట్టూ ఉన్న సమస్యలు మనకు కూడా సంక్రమిస్తాయి. మనకున్న సమస్యలు చుట్టూన్న సమాజాన్ని కూడా సంక్రమిస్తాయి. కనుక మన సమస్యలు, చుట్టూన్న సమస్యల గురించి ఆలోచన చేస్తూ సమస్య రహితమైన ప్రపంచాన్ని నిర్మించాలి. అదే మనందరి ప్రథమ లక్ష్యం కావాలి.